నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15th ఫిబ్రవరి 2025 శనివారం ఉదయం ఈ రోజు వీడియో చేస్తున్నా. నేను రేపు ఉదయం ఢిల్లీలో ఉంటా. ఒకటి మనకు తెలిసిన ఒకసారి అమౌంట్ పంపించిండు హైదరాబాద్ డాక్టర్ సార్. మహీంద్రా XUV 500 W10, 15 model, కేవలం 30,000 మాత్రమే తిరిగింది. వైట్ కలర్ డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఆ బండి తీసుకొని వచ్చేది ఉంది. ఎవరన్నా ఒక ఇద్దరు ముగ్గురు వచ్చేటోళ్ళు ఉంటే గిట్ట ఎప్పుడు సార్ రిటర్న్లో ఎక్కించుకొని వస్తా. నాకు నిన్న మొన్న 2-3 డేస్ ఇద్దరు ముగ్గురు కాల్ చేసిరు కానీ పెళ్లి బిజీలో ఉండే. నిన్నటి రాత్రి వరకు ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయినాయి. ఈ రోజు నుంచి మళ్ళీ డ్యూటీలో జాయిన్. పొద్దున రాగానే ఈ బండి వీడియో చేస్తున్నా. ఇది మనలాగానే ఒక మిత్రుడు ఢిల్లీ నుంచి తెచ్చిండు, తెలంగాణ నెంబర్ వేయించిండు, మన దగ్గరికి తీసుకొని వచ్చిండు. టీజీ రిజిస్ట్రేషన్ అయిపోయింది. TG 34, ఇది ఎక్కడ వస్తుందో, TG 34 registration అయింది. మీకు లోన్ కూడా వేసుకుంటే లోన్ వస్తుంది, తెలంగాణ అయింది కాబట్టి. 2016లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 16లో రిజిస్ట్రేషన్ అయింది. జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, జనవరి రిజిస్ట్రేషన్. బానెట్ నుంచి డిక్కీ ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ బంపర్ ఇడిచిపెట్టి వెనక బంపర్ ఇడిచిపెట్టి మొత్తం ఒరిజినల్ ఉంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. ఢిల్లీ నెంబర్, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. మారుతీ Ciaz ZDi plus, push button start, top end model. 80,000 change reading ఉంది. రీడింగ్ ఒకటి డౌటే, టైమింగ్ చైన్ అయితే ఇంకా చేంజ్ కాలేదు. కస్టమర్ మన దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చింది సార్. 2016 ఒకటో నెలలో మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి ఒకటో నెలలో రిజిస్ట్రేషన్ అయింది. 2031 వరకు జీవితకాలం ఉంటుంది. 2026 ఫిబ్రవరి దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. 1 ఇయర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. ముంగట రెండు టైర్లు 80-90% ఉంది. వెనకాల రైట్ సైడ్ టైర్ ఏమో 30-40% ఉంది. లెఫ్ట్ సైడ్ టైర్ ఏమో 70-80% ఉంది. స్టెప్ని నేను చూడలేదు. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, 2 air bags, steering controllers, voice commanding, లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లోపల నావిగేషన్ చిప్ రాలేదు. రియర్ ఏసీ వస్తుంది, alloy wheels, ABS brake, 4 power windows, power steering ఉంటుంది. White colour, manual transmission, diesel బండి, లీటర్కి 23-24 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నుంచి తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఢిల్లీలో ఫస్ట్ ఓనరే, ఇక్కడ కూడా ఫస్ట్ ఓనరే సార్. ఈ బండికి ఇక్కడ మనం లోన్ చేసుకుంటే లోన్ కూడా వస్తుంది. ఫ్రంట్ పొజిషన్ బంపర్ ఇడిచిపెట్టి మొత్తం ఒరిజినల్ ఉంది. మారుతీ Ciaz ZDi plus top end model. ఇందులో LDI, LDI plus, VDI, VDI plus, ZDi, ZDi plus, 6 వేరియంట్లు ఉంటాయి. Right side, left side apron okay ఉంది, లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. ఇదంతా చేసి అంటారు దీన్ని. దీనిపైననే బాడీ పొండిషన్ మొత్తం కూర్చొని ఉంటుంది. ఇక బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది, రైట్ సైడ్ చేసి ఒరిజినల్ ఉంది. టైమింగ్ చైన్ షోరూమ్దే ఉంది, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలే. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్. గేర్ బాక్స్ కూడా సిల్లే ఉంది. మారుతి Ciaz ZDi plus bonnet వేసి ముంగట రెండు టైర్లు 80-90% ఉన్నాయి. వెనకాల ఈ టైర్ కూడా సేమ్ పర్సంటేజ్ ఉంది. ఒక రైట్ సైడ్ బ్యాక్ టైరు మాత్రమే 30-40% ఉంది. డిక్కీలో పట్టు ప్రకాష్. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది సార్. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. బండికి స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి. ఇంటీరియర్ నీట్గా ఉంది. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు, ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. వైట్ కలర్ డీజిల్ బండి, ఢిల్లీలో డాక్టర్ది. మన దగ్గర ఇప్పుడు తెచ్చుకునే వాళ్ళు మనకు తెలియదు. మన దగ్గర తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసి మన దగ్గర తీసుకొచ్చిండు.
Stepney zero. Dicky లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు sir. Stepney tyre 30, 20%, 10% ఉంటుంది అంతే. వేసే dicky glass original, dicky door original. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా వచ్చింది. ZDi+ top end model బండి, వైట్ కలర్ డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండిలో ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇక ఈ ఒక్క టైర్ 30-40% ఉంది. బండికి వన్ ఇయర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. Four power windows, power steering, rear AC, వెనకాల కూడా ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. బ్యాక్ వర్క్ ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలే. ఒకసారి సీట్లు కొద్దిగా షాంపూ పెట్టి కొద్దిగా నీట్గా తుడిపి, దాంట్లో దుమ్ము దుమ్ము ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. 80,253 కిలోమీటర్ ఉంది. రీడింగ్ గ్యారంటీ లేదు. బండికి two air bags, auto climate control AC, Android music system, లోపల నావిగేషన్ చిప్ రాలే. Five speed gear box, voice commanding, steering controllers ఉన్నాయి. కస్టమర్ ధర 6,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. టీఎస్ అయిపోయింది. టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద ఉన్న నెంబర్లకు కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.